సెమీ పార్టీ వేర్ ఫ్రాక్ అండి. మీకు ఎక్కడ కూడా లోపల కుచ్చుకోదు, కంప్లీట్ కాటన్ లైనింగ్తో వస్తుంది. కింద వచ్చేసి మోతీ, పైన వచ్చేసి సింపుల్ చికెన్ కర్రీ వర్క్ ఉంటుంది. ఫస్ట్ Birthday baby నుంచి థర్డ్ బర్త్డే బేబీ వరకు ఇవి అవైలబుల్ ఉంటాయండి.
Yeah! Okay.
మంచి షైనీ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ ఎక్కడ ఇదంతా కూడా ఎక్కడ కుచ్చుకోదు బేబీకి. ఇది వచ్చేసి బెల్ స్లీవ్ వస్తుంది ఒక సైడ్, ఒక సైడ్ జస్ట్ బెల్ట్ వస్తుంది.
Nice one.
చాలా మంచి ఫ్యాన్సీగా ఉంటుంది వేసుకుంటే.
లైట్ వెయిట్ బాగా.
యా, చిన్న మోతీ బెల్ట్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, ఎక్కడ నెట్ కూడా సాఫ్ట్ ఉంటుంది. మనకి వెనక జిప్.
నైస్ వన్ అండి. బ్యూటిఫుల్‌గా ఉంది.
యా, మనం టైల్ వద్దు అంటే డిటాచ్ చేసేసుకోవచ్చు.
ఓకే.
ఇది కూడా అంతే అండి, 1 year to 3 years, 6 months నుంచి కూడా అవైలబుల్ ఉంటాయండి. దీంట్లో సైజెస్ వచ్చేసి మనకి కుచ్చుకోవడానికి కానీ ఏమీ లేదు, నెక్ కానీ ఎక్కడ మోతీ చూడండి చాలా నీట్గా ఇచ్చాడు ఫినిషింగ్ కానీ అంతా.
ఓకే. యాహ్! అవును.
కొంచెం ఎల్బో స్లీవ్ లాగా వస్తుంది.
ఓకే.
పార్టీ వేర్ అండి, బాగుంటుంది. కొంచెం లైట్ షేడ్స్, పేస్టల్ షేడ్స్ కావాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. 10 to 14 years sizes available ఉన్నాయి.
ఇది రిసెప్షన్‌కి కూడా వేయొచ్చు.
యా, ఇది కూడా ఇది బటర్ఫ్లై స్లీవ్స్ అంటారు.
షైనీ మెటీరియల్‌తో light weight concept.
yeah
Hey all, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. ఏబీస్ కలెక్షన్స్ నుంచి new born to 15 years babies డ్రెస్సెస్ని చూడబోతున్నామండి. అంటే మనకి మంచి పార్టీ వేర్, వెడ్డింగ్ కలెక్షన్స్ అనొచ్చు, ఎథ్నిక్ ఉన్నాయి, సెమీ ఎథ్నిక్ ఉన్నాయి, హోజరీ మెటీరియల్స్లో అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి కూడా మంచి కలెక్షన్స్ని చూపించామండి. శ్రావణి గారు ఇంట్లోనే సేల్ చేస్తారండి మణికొండ నుంచి. ప్రీవియస్గా కూడా మనం వీడియో ఇచ్చున్నాము. మీరు ఇంటికి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు. రాలేని వాళ్ళు ఇవన్నీ మీరు ఆన్లైన్లో సైజెస్, ప్రైజెస్ అవన్నీ మీకు క్లియర్గా వీడియోలో చెప్పాము. ఈ సైజ్ నుంచి ఈ సైజ్ దాకా ఉంటుందని. తన దగ్గర ఎప్పుడు మెజర్మెంట్ టేప్ అయితే పెట్టుకొని ఉంటుంది. ఆల్రెడీ ఆన్లైన్ షాపింగ్ చేసే వాళ్ళకి సైజెస్ ప్రాబ్లం ఏముండదు, తనైతే సజెస్ట్ చేస్తారు. లేదు అంటే మెజర్ చేసి మీరు చెప్పిన అదే మెజర్మెంట్తో ఉండేది మీ పర్ఫెక్ట్ సైజ్ అనేది శ్రావణి గారు మీకు వాట్సాప్ లైక్ ఆన్లైన్ ద్వారా పంపించేస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటాయి. ఇంటికి కూడా విజిట్ చేయొచ్చు. అపాయింట్మెంట్ బేస్ మీరు వచ్చి తీసుకోండి. వెరైటీస్ చూద్దాం. హాయ్ శ్రావణి గారు.
హలో అండి.
సో మంచి party wear collections and
Yeah, daily wear, hosiery items, western, cotton frocks, party wear, ethnic wear, customized frocks, everything available అండి.
western style. So ఏ ఏజ్ నుంచి age?
0 new born to 15 years.
Okay, new born to 15 years అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి.
Yeah, boys and girls both.
Super. AB's collection.
Yes అండి.
<laughs> Okay, so first మనం 0 సైజ్ బేబీదా.
యా, ఇది వచ్చేసి న్యూ బోర్న్ టు 3 months వరకు సెట్ అవుతుందండి.
ఓకే ఓకే, అంటే 28 days ఫంక్షన్కి అట్లా సాఫ్ట్ మెటీరియల్తో.
21 days ఫంక్షన్కి ఇదంతా కంప్లీట్ సాఫ్ట్ వస్తుంది. లోపల కూడా మనకి కంప్లీట్ కాటన్ లైనింగ్ వచ్చేస్తుంది.
ఓకే అండి. ఎలాంటి ప్రైస్ రేంజ్లో ఉంటుంది ఇది?
ఇది వచ్చేసి మనకి 699 రూపీస్ అండి.
షిప్పింగ్ అండి?
షిప్పింగ్ వచ్చేసి extra, DTDC or postal both available అండి.
okay, ఇంటికి కూడా వచ్చి తీసుకోవచ్చా?
యా,
ఏ లొకేషన్ ఇది?
ఇది వచ్చేసి మణికొండ అండి. మనకి మెయిన్ రోడ్ దగ్గరే ఉంటుంది.
ఓకే.
మీకు రావాలి అంటే ఒకసారి వాట్సాప్లో పింగ్ చేయండి, నేను మీకు లొకేషన్ షేర్ చేస్తాను.
ఓకే. ఇదేంటండి?
ఇది వచ్చేసి ఫుల్ గేరా వస్తుందండి. కొంచెం హెవీగా వద్దు, కొంచెం సింపుల్ పార్టీ వేర్ కావాలంటే ఇలా తీసుకోవచ్చు. దీంట్లో 2 కలర్ ఆప్షన్స్ ఉంటాయండి. ఇవి ఏవైనా 550 రూపీస్ ఓన్లీ.
ఓకే.
ఇది కూడా simple semi party wear frock అండి. మీకు ఎక్కడ కూడా లోపల కుచ్చుకోదు, కంప్లీట్ కాటన్ లైనింగ్తో వస్తుంది. కింద వచ్చేసి మోతీ, పైన వచ్చేసి సింపుల్ చికెన్ కర్రీ వర్క్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి 2 కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి వచ్చేసి లావెండర్, ఒకటి వచ్చేసి గ్రీన్.
సో అవునండి, ఆన్లైన్ కదా, మరి సైజెస్ గురించి ఎలా అసలు?
సైజెస్ అంటే వాళ్ళు ఇప్పుడు పింక్ చేసిన వాళ్ళు బేబీ 6 ఇయర్స్ అంటారా, 3 ఇయర్స్ అంటారా, దాన్ని బట్టి మేము సైజు రిఫర్ చేస్తాము. లేదు ఒకవేళ బేబీ కొంతమంది హెల్దీ ఉంటారు, కొంతమంది షార్ట్ ఉంటారు, వాళ్ళు మెజర్మెంట్స్ చెప్తే మేము టేప్తో ఒకసారి ఫ్రాక్ మెజర్ చేసి వాళ్ళకి వీడియో కాల్లో చూపించి ఆ తర్వాత షిప్పింగ్ వేస్తాం.
ఓకే, got it. ఇదండి
ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చేసి మనకి ఫుల్లీ పార్టీ వేర్ అండి. మనకి 1 ఇయర్ ఫస్ట్ బర్త్డే ఉంటుంది కదా, ఫస్ట్ Birthday baby నుంచి థర్డ్ బర్త్డే బేబీ వరకు ఇవి అవైలబుల్ ఉంటాయండి.
yeah. Okay.
మంచి షైనీ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఓకే.
ఇక్కడ ఎక్కడ ఇదంతా కూడా ఎక్కడ కుచ్చుకోదు బేబీకి, అంతా కంప్లీట్ సాఫ్ట్ కాటన్ లైనింగ్ ఉంటుంది.
ఓకే.
అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా జిప్ అండ్ టై ఇలా వస్తుంది.
ఓకే. నైస్ వన్ అండి. ఇది ఎంత అండి ప్రైస్?
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు 1699 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే.
నెక్స్ట్ దాంట్లోనే ఇలా వైట్ అండి. ఇది ఒక కాంబినేషన్, మనకి మంచి మోతీ బెల్ట్ వచ్చింది.
క్యూట్గా ఉందబ్బా డ్రెస్ అయితే, బొకే లాగా ఉంది.
ఫస్ట్ బర్త్డేకి చాలా బాగుంటుంది.
ఓకే, హిప్ బెల్ట్ కూడా డిటాచబుల్ ఇచ్చారు.
హిప్ బెల్ట్ ఎస్ అండి. ఇదిగో మనకి వెనక రిమూవ్ చేసి చూద్దాం.
ఓకే. ఇది ఎంత అన్నారండి ప్రైస్?
1699 రూపీస్ అండి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా అదే ప్రైస్.
Oh nice.
ఇది వచ్చేసి పింక్ పీచ్ ఈ కాంబినేషన్స్ బాగా వాడేసిన వాళ్ళు కొంచెం కొత్త కలర్ కావాలి అంటే ఇది ఒక ఆప్షన్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి బెల్ స్లీవ్ వస్తుంది ఒక సైడ్, ఒక సైడ్ జస్ట్ బెల్ట్ వస్తుంది.
Nice one.
చాలా మంచి ఫ్యాన్సీగా ఉంటుంది వేసుకుంటే.
లైట్ వెయిట్ బాగా.
యా, చాలా లైట్ వెయిట్.
ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చి 1699 ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్. ఇది కొంచెం సెమీ పార్టీ వేర్ కేటగిరీ అండి. 700 రూపీస్ ప్లస్ షిప్పింగ్.
ఏ సైజ్ అండి ఇది?
ఇది వచ్చేసి 1 ఇయర్ బేబీదండి.
ఓకే, ఇప్పుడు చూపించేటివన్నీ 1 ఇయర్ బేబీవేనా?
అన్ని 1 year baby up to 3 years వరకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి, ఇది కూడా చిన్న మోతీ బెల్ట్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది, ఎక్కడ నెట్ కూడా సాఫ్ట్ ఉంటుంది. మనకి వెనక జిప్.
నైస్ వన్ అండి, బ్యూటిఫుల్గా ఉంది.
యా, నెక్స్ట్ వచ్చేసి ఇది పీచ్.
ఓకే.
ఎక్కువ హెవీగా వెయిట్ వద్దు బేబీకి అనుకున్న వాళ్ళకి ఇది మంచి పార్టీ వేర్ ఆప్షన్. మంచి ఫుల్ ఓపెన్ గేర్ వస్తుంది. స్లీవ్స్ కూడా చూడండి మీరు, మంచి పఫీగా వచ్చాయి.
ఫఫీ. ఎంతండి ఇది ప్రైస్?
ఇది వచ్చేసి 999 ప్లస్ షిప్పింగ్ అండి.
1 to 3 years available.
Yeah, 1 to 3 years. ఇది వచ్చేసి మళ్ళీ పార్టీ వేర్.
ఓకే.
ఇది చూస్తే మనకి ఇక్కడ బెల్ట్ వచ్చేసింది, ఇక్కడ హిప్ బెల్ట్ వచ్చేసింది.
సో
ఇది వచ్చేసి 1100 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే
జస్ట్ పార్టీ వేర్కి 1100 రూపీస్లో వచ్చేస్తుంది మనకి.
ఓకే. 1 to 3 years ఉందా?
యా, 1 to 3 years. ఇది కూడా అంతే అండి. మనకి చూడండి, నెట్టెడ్ ఫ్రాక్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇది ఇంకా బెస్ట్ ఆప్షన్.
ఇది ఆర్గాన్జానా?
ఫ్యాబ్రిక్
సాఫ్ట్ మెటీరియల్, కొంచెం ఇంపోర్టెడ్ కైండ్.
సాఫ్ట్ మెటీరియల్ అంతే. చూడండి, మొత్తం ఎక్కడ కూడా మనకి ఇది ఈ ఫ్లవర్ వచ్చినా కానీ ఎక్కడ గుచ్చుకోదు మనకి.
ఇది 1 year baby size అండి.
యా, 1 year baby size అండి. అప్ టు 3 years వరకు అవైలబుల్ ఉన్నాయి.
సైజులు
1699 రూపీస్ ప్లస్ షిప్పింగ్.
బాగుంది, కలర్ఫుల్గా మీకు ఫోటోషూట్స్కి దానికి బాగా వచ్చింది.
ఇది వచ్చేసి మనకి మల్టీ కలర్ అండి, యూనికార్న్ ప్యాటర్న్ లాగా అనుకోవచ్చు. ఇది డిటాచబుల్ టైల్, మనం టైల్ వద్దు అంటే డిటాచ్ చేసేసుకోవచ్చు.
ఓకే.
ఇది కూడా అంతే అండి, 1 year to 3 years, 6 months నుంచి కూడా అవైలబుల్ ఉంటాయండి దీంట్లో సైజెస్ వచ్చేసి మనకి.
ఓకే ఓకే. ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి 1699 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే, ఇప్పుడు చూపించేటివన్నీ 1699 only.
Plus shipping
Up to 3 years దాకా మనం చూసాము. ఇప్పుడు
చూసాము. ఇప్పుడు వచ్చేసి మనకి ఇదంతా లాంగ్ లెంత్ ఫ్రాక్స్ అండి, ఫ్లోర్ లెంత్ లాగా వస్తాయి. 2 to 10 years, 2 to 10 years వరకు మనకి ఇదంతా చూడండి హ్యాండ్ వర్క్, ఎక్కడ కూడా మనకి కుచ్చుకోవడానికి కానీ ఏమీ లేదు, నెక్ కానీ ఎక్కడ.
2 to 10 years. Yeah,
Moti చూడండి చాలా నీట్గా ఇచ్చాడు ఫినిషింగ్ కానీ అంతా.
అవును.
కొంచెం ఎల్బో స్లీవ్ లాగా వస్తుంది,
ఓకే, సో ఇదైతే ప్రైస్ అండి?
కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇది ప్రైస్ వచ్చేసి 2200 రూపీస్ అండి ప్లస్ షిప్పింగ్. ఇది depends on size, price vary అవుతూ వస్తుందండి.
ఓకే, నెక్స్ట్ వన్ అండి.
ఇది కూడా 20 to 30 sizes అండి. అంటే లైక్ మనకి 2 years నుంచి 10 years వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది కూడా 1699 రూపీస్ ప్లస్ షిప్పింగ్.
ఓకేరా.
ఇది ఎప్పటి నుంచో బాగా ట్రెండింగ్ అవుతున్న డ్రెస్ అండి. మనం చాలాసార్లు రీస్టాక్ చేయించాము, బట్ అగైన్ అగైన్ ఇవే అడుగుతున్నారు.
అవును. ఓకే
అందుకే ఈసారి last time pink and bottle green wine colour చెప్పాము, ఇప్పుడు పింక్ వచ్చింది ఇందులో.
ఓకే. సో ఇదైతే ఫ్రంట్ అండ్ బ్యాక్ హెవీగా వర్క్, ఫోటోషూట్స్కి బాగుంటుంది.
ఫోటోషూట్స్కి, బర్త్డేస్కి వాటికి ఇప్పుడు 2 కలర్స్ ఉన్నాయండి, pink and bottle green.
ఇప్పుడు ఎన్ని కలర్స్ ఉన్నాయండి? Price range?
Yeah, price వచ్చేసి 2500 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే
యా, అండ్ ఇది వచ్చేసి simple and but party wear అండి, బాగుంటుంది. కొంచెం లైట్ షేడ్స్, పేస్టల్ షేడ్స్ కావాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు.
okay
1699 rupees plus shipping.
okay.
ఇది వచ్చేసి మన దగ్గర ఒకటే సింగిల్ పీస్ ఉందండి. మనకి మన Bsmart కస్టమర్స్ ఎవరైతే ఫస్ట్ పింగ్ చేస్తారో వాళ్ళకే ఇవ్వగలను. ఇది ఓన్లీ వన్ సైజ్ అవైలబుల్ అండి. ఇది వచ్చేసి 1499 rupees plus shipping.
Okay okay. బ్లాక్లో ఒక beautiful dress.
Yeah, black అండి, ఇది ఫుల్ గేరా వస్తుంది మనకి చూస్తే.
ఓకే,
ఇది వచ్చేసి 2 to 10 years sizes available ఉన్నాయండి.
2 to 10 years.
Yeah, 2 to 10 years.
Wow,
Prices వచ్చేసి 1699 రూపీస్ ప్లస్ షిప్పింగ్.
బాగుంది డ్రెస్ అయితే. అంటే రిసెప్షన్స్‌కి, బర్త్‌డే పార్టీస్‌కి బావుంటుంది.
యా, నైట్ టైం పార్టీస్కి గ్రాండ్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ అండి, మనకి కొంచెం గ్రీన్ షేడ్స్.
ఓకే.
ఇది కూడా అంతే అండి, 1699 రూపీస్ ప్లస్ షిప్పింగ్. మనకి వచ్చేసి ఇక్కడ 2 to 10 years sizes available ఉన్నాయండి.
హుహు.
2 ఇయర్స్ సైజెస్ వచ్చేసి 1699 రూపీస్ పడతాయి ఏదైనా. కొంచెం సైజెస్ పెరుగుతున్న కొద్దీ స్లైట్ వేరియేషన్ అయితే ఉంటుంది ప్రైస్లో, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
హ్మ్. ఓకే.
యా, ఇది వచ్చేసి 2 ఇయర్స్ బేబీ డ్రెస్ అండి. 2 to 10 years sizes available ఉన్నాయండి.
okay. హుహు.
1699 ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి నెమలి పింఛం కలర్ అంటారు కదండి, అలా బ్లూ.
యాహ్!
ఇది వచ్చేసి only 28, 30 and 32 sizes available ఉన్నాయండి.
అంటే ఏ ఇయర్స్‌కొస్తది?
ఇది వచ్చేసి 10 ఇయర్స్ బేబీ వరకు ఉన్నాయండి sizes.
హుహు. Okay.
1699 rupees plus shipping పడుతుంది.
హుహు.
ఇదేమో జార్జెట్ టైప్ అండి.
ఓకే.
పైన నుంచి మనకి ఇలా దుపట్టా, హిప్ బెల్ట్ వచ్చింది. ఇది వచ్చేసి 36 సైజ్ అండి, మీకు ఇప్పుడు డిస్ప్లే చూపిస్తుంది. బట్ మన దగ్గర వచ్చేసి ఇవి 20, 22 సైజెస్ నుంచి 40 సైజెస్ వరకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే.
ఇప్పటివరకు మనం పార్టీ వేర్లో ఫస్ట్ వచ్చేసి 26 సైజెస్ వరకు చూసాం. తర్వాత 20 to 30, ఇంకా అబోవ్ కిడ్స్కి అంటే 10 ఇయర్స్ అబోవ్ కిడ్స్కి మాకు పార్టీ వేర్లో పెద్దగా ఫ్రాక్ కావాలి, ఫుల్ లెంత్ ఫ్రాక్ కావాలి అంటే కనుక ఇది బెస్ట్ ఆప్షన్ అండి.
హ్మ్.
మనకి వెయిట్ ఎక్కువగా ఉండదు, ఫుల్ గేరా వస్తుంది.
హ్మ్.
మనకి up to 15 years sizes వరకు అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే. అంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంది వర్క్ ఇట్లా.
రైట్, ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంది నెట్, ఓన్లీ ఫ్రంట్ సైడ్ కాదు, ఫ్రంట్ అండ్ బ్యాక్.
హ్మ్.
ఇలా ఫుల్ ఫ్లేర్ వచ్చేసింది.
సో, షిప్పింగ్ చార్జెస్ ఎంత పడిద్ది దీనికి?
షిప్పింగ్ ఛార్జెస్ 100 రూపీస్ వరకు పడుతుందండి.
ఓకే.
ఇది ఆల్మోస్ట్ మనకి ఒక 30 మీటర్స్ వరకు నెట్ యూస్ చేశారు స్టిచ్చింగ్కి.
యూజ్ చేసి బావుంది గ్రాండ్‌గా.
చాలా గ్రాండ్గా ఉంటుంది వెడ్డింగ్స్కి వాటికి బాగుంటుంది.
ఓకే. మంచి ఫోటో షూట్స్‌కి బా వచ్చిద్ది. ఓకే. నెక్స్ట్ వన్ చూయిద్దాము.
యా, ఇప్పటి వరకు అన్నీ అలా చూసాం కదండి పార్టీ వేర్లో. ఇది కొంచెం ఎథ్నిక్ స్టైల్ అనమాట.
ఓకే.
ఇప్పుడు మనకి దసరా ఈ ఫెస్టివల్స్కి కొంచెం ఎథ్నిక్ వేర్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్.
హ్మ్. ఇండో వెస్టర్న్ లాగా. హ్మ్.
అంటే ఇప్పుడు లెహెంగాస్ ఎక్కువగా యూస్ చేయట్లేదు, ఫ్రాక్ కావాలి అంటే ఇది Best option.
హ్మ్. Okay. So, ఇలా మంచి వర్క్ వచ్చేసింది. కిందంతా కూడా ఇలా.
యా, ఇది కూడా మనకి అప్ టు 15 ఇయర్స్ వరకు సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి.
హుహు.
లోపల ఫినిషింగ్ వచ్చేసి కంప్లీట్ కాటన్ లైనింగే వస్తుంది.
ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి ఇది 2200 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే. బుట్ట చేతులు, ఇదంతా పింటెక్స్, ఐరన్ ఫోల్డింగ్ ఇచ్చారు.
బుట్ట చేతులు. యా, అంటే అట్ the same time ఇది 40 సైజ్ వరకు అవైలబుల్ ఉంది. 15, 16 ఇయర్స్ కిడ్స్ కూడా సరిపోతుంది.
ఓకే. ఓకే.
ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి సైజెస్ అయితే.
సో, ఇది కుర్తా సెట్ అండి?
ఇది వచ్చేసి కుర్తీ సెట్ అండి.
హుహు.
లైక్ ఇప్పుడు 40 సైజెస్ వరకు అవైలబుల్ ఉంటాయి.
హ్మ్.
అంటే మనకి 10 years to 15 years sizes available ఉంటాయి.
ఓకే.
దీంట్లో 4 to 5 colours ఉన్నాయండి.
ఓకే.
ప్రైస్ కూడా ఇది చాలా రీజనబుల్ అని చెప్పాలి. 600 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి.
ప్లాజోతో పాటు వచ్చింది.
యా, ప్లాజో సెట్. దీంట్లో 5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి.
బావుంటుంది. వినాయక చవితికి డాన్సులు అలా చేయడానికి పిల్లలకి బావుంటాయి.
<laughs> యా,
ఓకే. నెక్స్ట్ వెరైటీ చేద్దాము.
ఓకే.
ఇవండి?
ఇవి వచ్చేసి మనకి ఇవన్నీ సెమీ పార్టీ వేర్ కేటగిరీ అండి. ఇప్పుడు మనం హెవీ ఫ్రాక్ చూపించాం కదా, అంత హెవీగా వద్దు, కొంచెం సెమీ పార్టీ వేర్ కావాలి, నెట్టెడ్ వద్దు అనుకున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చండి.
హుహు. హ్మ్.
ఇవన్నీ 10 years to 14 years sizes వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఎంతండి ఇది?
ఇది వచ్చేసి మనకి 999 ప్లస్ షిప్పింగ్ పడుతుందండి.
ఓకే.
ఇది కూడా అంతే అండి, 10 years to 14 years sizes available ఉన్నాయి. 1100 rupees plus shipping.
Okay.
ఇది కూడా అంతే అండి, 10 years to 14 years sizes available ఉన్నాయి. 1100 rupees plus shipping.
Okay.
ఇది వచ్చేసి కొంచెం మెహందీ ఫంక్షన్కి, హల్దీ ఫంక్షన్కి వాటికి ఎల్లో కలర్ కావాలి అనుకునే వాళ్ళకి
హల్దీస్‌కి దానికి. మెహందీకి కూడా బావుంటది. గ్రీన్ ఉంది కాబట్టి.
10 to 14 years sizes available ఉన్నాయండి. 999 plus shipping. ఇది వచ్చేసి మనకి మెహందీ గ్రీన్ వస్తుంది. ఇది కూడా 10 to 14 years sizes available ఉన్నాయి.
హ్మ్. ఇది రిసెప్షన్‌కి కూడా వేయొచ్చు.
యా, ఇది కూడా ఇది బటర్ఫ్లై స్లీవ్స్ అంటారు.
షైనీ మెటీరియల్‌తో light weight concept.
yeah Yes
అంటే మనం స్టైల్ చేసే దాన్ని బట్టి లుక్ బావుంటుంది.
ఉంటుంది. ఇది వచ్చేసి కొంచెం చిన్న పిల్లల్లో సెమీ పార్టీ వేర్ కావాలంటే ఇది ఆప్షన్ అండి. దుపట్టా ఇలా అటాచ్ చేయి వస్తుంది.
హుహు.
ఇవన్నీ మనకి ఇప్పుడు వచ్చేసి 850 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే.
ఇది కూడా సెమీ పార్టీ వేర్ ఫ్రాక్ అండి.
హుహు.
ఎక్కువగా వెయిట్ ఉండదు మనకి. ఇది కూడా మనకి 2 years to 10 years sizes available ఉన్నాయండి.
ఓకే.
1100 rupees plus shipping. ఇది కూడా అంత మల్టీ కలర్ అండి.
ఓకే. సీక్వెన్స్ వర్క్ తోటి.
2 to 10 years sizes available ఉన్నాయండి.
హ్మ్.
1100 rupees plus shipping.
Okay.
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు 599 రూపీస్కే అండి. 2 to 10 years sizes available ఉన్నాయి.
హుహు.
Shipping extra.
ఇదండి?
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు న్యూ బోర్న్ టు 3 years వరకు అవైలబుల్ ఉంటాయండి.
హ్మ్.
సింపుల్ లైట్ వెయిట్ కాన్సెప్ట్ ఇవన్నీ కూడా మనం మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు.
హుహు. ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి మనకి 499 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అండి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి సెమీ పార్టీ వేర్ లాగా ఉంటుంది.
హుహు.
ఎక్కడ కుచ్చుకోదు, కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ అండి.
హ్మ్.
ఇవన్నీ మనకి 699 రూపీస్ అలా పడతాయండి. ఇదంతా బార్బీ థీమ్ ఫ్రాక్.
హ్మ్. హ్మ్. బావుంది ఇది కూడా.
మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి.
ఓకే. ఇవన్నీ కూడా ఇన్ స్టాక్.
ఇన్ స్టాక్ ఇవన్నీ హ్యాండ్ స్టాక్ ఉంటాయి ఎప్పుడు కూడా మనకి.
మీకు ఇదే ఏజ్‌దినా?
New born to 1 year, new born to 4 years అలా సైజెస్ ఉంటాయండి మనకి.
ఓహ్! క్యూట్ ఉంది.
చిన్న చిన్న బేబీస్కి గిఫ్టింగ్కి దానికి బాగా సూట్ అవుతాయి.
హ్మ్.
దీనికి ఇది చిన్న కోట్ కూడా వస్తుంది.
ఓకే. ఓహ్! స్టైల్ ఉందబ్బా!
<laughs> ఇవన్నీ కూడా మనకి లైక్ చిన్న గిఫ్టింగ్కి, సెమీ పార్టీ వేర్ కేటగిరీకి బాగుంటాయి.
కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో. యాహ్!
ఇది వచ్చేసి డైలీ వేర్ కాటన్ ఫ్రాక్స్ అండి. కిడ్స్కి మా దగ్గర ఇవి ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి.
హ్మ్.
కలర్స్ చాలా ఉంటాయి. ఇక్కడ వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి ఇలా చూపిస్తున్నాం.
హ్మ్. మీరు విజిట్ చేయొచ్చండి.
యా, మీరు డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయొచ్చు.
ఇంటికొచ్చేసి చూసుకొని చక్కగా తీసుకోవచ్చు. హ్మ్.
ఇది వచ్చేసి మనకి వింటర్ వస్తుంది కదా, కొంచెం ఫుల్ స్లీవ్ ఫ్రాక్ కాటన్లోనే, కంప్లీట్ సాఫ్ట్ కాటన్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
కొంచెం పెద్ద పిల్లలకి, ఇంకా కొంచెం పెద్ద పిల్లలకి ఇలా ఇవన్నీ కూడా మనకి 500, 600, 700 రేంజ్లోనే ఉంటాయి.
ఓకే. హుహు.
మనకి ఇంకా బాయ్స్కి వచ్చేసి మనకి ఇలా ఉంటాయండి. బాయ్స్కి కూడా న్యూ బోర్న్ నుంచి 14 years వరకు అన్నీ అవైలబుల్ ఉన్నాయండి బాయ్స్కి కూడా.
షర్ట్సా? ఓకే.
ఇవి వచ్చేసి మనకి హోజరీ ఐటమ్స్ అండి. ఇవి new born to 2 years sizes available ఉంటాయి.
హుహు. హుహు.
గర్ల్స్కి బాయ్స్కి ఇలాంటి different different kinds of sets available ఉంటాయి. మనకి ఇవి ఏమన్నా కూడా 500 రూపీస్లో వచ్చేస్తాయండి ఈ సెట్స్.
ఓకే. ఓకే.
ఇదిగోండి ఇలా సింపుల్ స్కర్ట్స్. ఈ హౌజరీ ఐటమ్స్ మన దగ్గర ఎప్పుడూ ఉంటాయి. కలర్స్ చేంజెస్ వస్తూ ఉంటాయి, బట్ మోడల్స్ అయితే ఎప్పుడు అవైలబుల్.
హుహు. ఇది ఎంత ఏజ్ పాపదిరా?
ఇది వచ్చేసి 1 year అండి.
హుహు.
1 2 3 4 5 6 అలా ఉంటాయండి ఏజెస్ అయితే.
ఓకే. ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి.
యా, చాలా వెరైటీ ఇవి అయితే ఎప్పుడూ ఉంటాయండి. సింపుల్ చిన్న జీన్స్
హ్మ్.
ఇవన్నీ బాక్స్.
ఇవన్నీ చిన్న బేబీస్కేనా?
యా, ఇవన్నీ బాక్స్ ఐటమ్స్ అండి. 3 ఇయర్స్ వరకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
ఇవి పాపకి, ఇదేమో బాబు.
బాయ్స్కి వచ్చేసి మనకి ఇలా ఉంటాయి ఈ ప్యాటర్న్లో.
ఓకే.
ఇవన్నీ ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి, కలర్స్ చేంజ్ ఉంటాయి అంతే.
ఓకే.
చిన్న చిన్న పిల్లలకి నైట్ dresses కావాలి, ఫుల్ స్లీవ్స్ వింటర్ వస్తుంది, అలా ఫుల్ స్లీవ్స్ ఫుల్ కవర్ అయ్యేలాగా కావాలి అంటే ఇవన్నీ కూడా మనకి బిలో 500 రూపీస్లో వచ్చేస్తాయి.
ఓకే అండి. ఇవన్నీ?
ఓకే, ఇవన్నీ వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ వింటర్ కదండి, sweat shirts Boys girls అందరికీ స్వెట్ షర్ట్స్ అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి ఉన్నాయండి.
okay.
ఇది వచ్చేసి 11 ఇయర్స్, ఇది వచ్చేసి 10 years, 6, 5, 4 boys and girls అందరికీ ఉంటాయి.
Boys and girls ఇద్దరికి ఉన్నాయి.
ఇదిగోండి చాలా మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి. మొత్తం చూపించాలంటే వీడియో లెంత్ కూడా సరిపోదనేసి మీకు కొన్ని కొన్ని ర్యాండమ్గా పిక్ చేసి చూపిస్తాను.
యాహ్! ఓకే.
ఇదిగోండి మనకి ఇలా ఫుల్ కవర్ అవుతుంది. వింటర్కి సూటబుల్, జీన్స్ మీద వాళ్ళు కంఫర్టబుల్గా వేసుకోవచ్చు.
నైస్ వన్ అండి. బాగుంది. సో, ఇలా ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయి.
యా, చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
సో, విజిట్ చేస్తే బెటర్‌గా they can choose it.
yeah, visit చేయొచ్చండి. యా,
ఆన్‌లైన్ వాళ్ళు video call and తన size suggest అన్నీ చేస్తారు.
video call facility మీరు పాప or boy or girl measurements పెడితే ఓవరాల్ లెంత్ ఒకటి ఇస్తే సరిపోతుంది.
ఓకే.
అప్రాక్సిమేట్గా సైజెస్ మేము ముందే సజెస్ట్ చేస్తాము. పర్టికులర్గా బేబీ హెల్దీ ఉంది లేదు టాల్ ఉంది అంటే మీరు పర్టికులర్గా వీడియో కాల్లో ఆర్ కాల్లో మెన్షన్ చేయండి.
షూర్ అండి. Thank you.
Yeah.
Thank you for watching guys.